Welcome to S G E A news. Sri Gowthami విద్యా సంస్థల యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనం ఎర్రగొండపాలెం గౌతమి హై స్కూల్కి సంబంధించి ఎర్రగొండపాలెం క్యాంపస్లో ఉన్నాం. ఎర్రగొండపాలెం ప్రిన్సిపల్ సార్ మనతో పాటు ఉన్నారు, శ్రీనివాసరావు గారు అని చెప్పి ఇక్కడ ఎర్రగొండపాలెం శ్రీ గౌతమి హై స్కూల్కి ఇక్కడ ఆయన ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి. దాదాపు విద్యా రంగంలో పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి హైదరాబాద్ లాంటి మంచి మహానగరాల్లో కూడా కొన్ని గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి, కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లాంటి పేరు పొందినటువంటి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఆయన పనిచేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ శ్రీ గౌతమి హై స్కూల్కి ప్రిన్సిపల్గా రావడం జరిగింది. ముందుగా నమస్తే అండి శ్రీనివాసరావు గారు.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఎర్రగొండపాలెం అనేది ఒక గ్రామీణ ప్రాంతము, మంచి జనాభా ఉన్నటువంటి ప్రాంతము.
అవును సార్. అవును.
వీళ్ళందరూ కూడా పట్టణానికి దూరంగా ఉంటారు.
అవును.
చాలా చదవాలనే తపన, బాగుపడాలి, మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉండాలనేటటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ ప్రాంతాల్లో ఉన్నారు.
అవును.
మరి ఇలాంటి మారుమూల ప్రాంతం ఎర్రగొండపాలెం లాంటి ప్రాంతంలో ఇక్కడ గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండాలి, వాళ్ళు కూడా మంచి కెరీర్ని పొందాలనేది ఒక గొప్ప ఆశయంతో మన చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారు ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది విద్యా వ్యవస్థకి సంబంధించి.
అవును.
ఏమంటారు, ఇలాంటి ప్రాంతంలో కనుమర్ల గుండారెడ్డి లాంటి వ్యక్తి ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఎస్జిఐ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అందరికీ నమస్కారం సార్. ముందుగా చెప్పాలంటే పశ్చిమ ప్రకాశం ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం సార్.
అవునండి,
ఈ ప్రాంతంలో విద్య కానీ మౌలిక వసతులు మౌలిక వసతులు చాలా తక్కువ, విద్య అనేది ఇంకా చాలా తక్కువ.
చాలా తక్కువ. అవును
ఈ ప్రాంతం నుండి ఇప్పుడు ఒకప్పుడు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళి సరైనటువంటి సౌకర్యాలైనటువంటి ప్రాంతం నుండి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి డబ్బు ఖర్చు పెట్టుకొని చాలామంది చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళినటువంటి వాళ్ళు.
అవును.
ముందుగా చెప్పాలంటే నాటి స్వతంత్ర కాలంలో, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గాంధీజీ, నెహ్రూ లాంటి వారి కల ఏంటంటే ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో కూడినటువంటి విద్య ఎక్కడైతే లభిస్తుందో ఉన్నతమైనటువంటి సమాజాన్ని మనం స్థాపించగలుగుతాం అనేటువంటి ఒక భావన ఆ రోజుల్లో పెద్దవారికి ఉండేది. అయితే మన గౌతమి స్కూల్స్ చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారికి ఆలోచన విధానం అనేది చాలా గొప్పదండి.
అవునండి.
చాలామంది మాటలు చెప్తారు కానీ చేతల్లో చూపించరు. కానీ కనుమర్ల గుండారెడ్డి గారు తన యొక్క తనకున్నటువంటి ఆలోచన విధానాన్ని తన యొక్క ఆలోచన విధానాన్ని రూపం రూపకల్పన తీసుకొచ్చారు.
అవును అవును. ఆ పెట్టారు.
దర్శి ఆచరణలోకి తీసుకొచ్చారు.
అవును.
దర్శి కావచ్చు, తర్వాత మార్కాపురం కావచ్చు, ఎర్రగొండపాలెం కావచ్చు, చాలా వెనుకబడిన ప్రాంతాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎర్రగొండపాలెం, మార్కాపురం చాలా వెనుకబడిన ప్రాంతాలు.
అవును. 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 అవును.
ఈ వెనుకబడిన ప్రాంతాల్లో ముందు కాలేజీ ఉన్నత విద్యను తీసుకొద్దామని చెప్పి కాలేజీ నుంచి తీసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు కొత్తగా కాలేజీ నుంచి కాదు, మనము కేజీ నుంచి పీజీ, కేజీ నుంచి పీజీ ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తే మన ప్రాంత విద్యార్థులు కూడా ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో కూడినటువంటి విద్యను, కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నాం.
అవును. ఉమ్. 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 అవును. అవును.
ఇక్కడ ఉన్నటువంటి మనకు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి
అవును.
ఉపాధ్యాయ బృందం అంతా కూడా చాలా ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి అత్యున్నతమైనటువంటి అనుభవం కలిగినటువంటి వాళ్ళు వీళ్ళందరూ.
ఉమ్. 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 ఉమ్.
అంత అనుభవం కలిగినటువంటి వారిని అందరినీ తీసుకొని వచ్చి ఒక చోటకు చేర్చి చాలా వ్యయప్రయాసాలతో కూర్చి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్కు తయారు చేయడం అనేది సామాన్యమైన విషయం కాదండి.
ఉమ్. ఉమ్. అదే. అవును. అవును.
చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం.
ఉమ్. ఉమ్.
ఎక్కడ చూడండి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మార్కాపురం కావచ్చు, ఎర్రగొండపాలెం కావచ్చు, దర్శి కావచ్చు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుని ఇంత సాంకేతిక సాంకేతికపరమైనటువంటి ఉపాధ్యాయ బృందాన్ని ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ అనుభవం కలిగినటువంటి వారందరినీ తీసుకొని వచ్చి మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్య విద్యార్థులకు, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అత్యున్నతమైనటువంటి విద్యను అందించాలి అనేటువంటి ఆ మహానుభావుడి యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది చాలా గొప్పది సార్.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఆ. వాస్తవం.
అది చాలా గొప్పది సార్. ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క ఆచరణ చాలా చాలా గొప్పది. మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. వాస్తవానికి నేను ఇక్కడ మార్కాపురంలో నా కెరీర్ని నేను ప్రారంభించానండి.
ఉమ్.
మార్కాపురంలో ఒక సాధారణమైనటువంటి టీచర్గా ప్రారంభించాను. ఇక్కడ సాధారణమైన టీచర్గా ప్రారంభించి ఇక్కడ నుంచి నేను హైదరాబాద్కి వలస వెళ్ళాను.
ఉమ్. ఉమ్.
వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి
ఉమ్. మనకి జీవన భృతికి దొరక్క.
జీవన వృత్తికి దొరకక, అంటే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే ఉద్దేశంతో అప్పుడు రెండు వేల ఎనిమిదిలో నేను అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది.
ఉమ్. లేవు కదా ఇక్కడ. ఉమ్.
రెండు వేల ఎనిమిదిలో అక్కడికి వెళ్ళిన తర్వాత మాదాపూర్లో మామూలుగా పెద్ద కార్పొరేట్ స్థాయి స్కూల్లో పనిచేయడం జరిగింది.
ఉమ్. స్కూల్లో చేశారు. ఉమ్.
అక్కడ కార్పొరేట్ స్థాయిలో స్కూల్లో పనిచేసిన తర్వాత నాకు మొట్టమొదటిసారిగా కాకతీయ గ్రూప్స్లో అవకాశం వచ్చింది.
ఉమ్.
కాకతీయ గ్రూప్స్లో అవకాశం రాగానే అంటే ఒక్కసారిగా నేను గ్రూప్ ఆఫ్ స్కూల్స్లోకి పోవడం జరిగింది. ఆ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో వెళ్ళినటువంటి నా ప్రస్థానం రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాకతీయ గ్రూప్స్, కృష్ణవేణి గ్రూప్స్, ఇట్లా గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో నా ప్రస్థానం కొనసాగింది.
అవును. ఉమ్. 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 ఉమ్.
నాకు ఈ సంవత్సరం నాకు గుండారెడ్డి గారు అయితేనేమి, శ్రీరామరెడ్డి సార్ అయితేనేమి ఒక అవకాశాన్ని కల్పించారు.
ఉమ్. ఉమ్.
నేనేందంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు మన యొక్క అనుభవాన్ని ఎందుకు ఇవ్వకూడదు, మనం ఉన్నతమైనటువంటి విద్యను ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి మన ప్రాంతానికి నేను మొదటి ప్రాధాన్యత ఇచ్చి, నాకు అవకాశం వచ్చినప్పుడు, అవకాశం లేనప్పుడు నేను ఎక్కడికో వెళ్ళానండి, నాకు అవకాశం ఉన్నప్పుడు నేను ఎందుకు వెళ్ళాలి వేరే ప్రాంతానికి?
ఉమ్. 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 ఆ, ఆ, ఆ. ఆ. ఉమ్. అవును. మన ప్రాంతంలో మనకి అవకాశం వచ్చినప్పుడు ఇంకా అద్భుతంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని తీర్చిదిద్దాలి.
అద్భుతంగా నా యొక్క నాకున్నటువంటి అనుభవాన్ని సార్ యొక్క ఆలోచనలు ఆచరణ తీసుకొచ్చి మన ప్రాంత పిల్లల్ని ఉన్నతమైనటువంటి విద్యను అందించి వారిని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం నాకు కల్పించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉమ్. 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 ఓకే.
అవకాశాన్ని నేను ఖచ్చితంగా వినియోగించుకుంటాను.
ఉమ్.
ఎర్రగొండపాలెం ప్రాంత ప్రజలు ఎవరైతే మా స్కూల్ గౌతమి స్కూల్లో కొత్తగా చేరేటువంటి విద్యార్థుల విద్యార్థులందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్యను అందిస్తాము.
ఉమ్, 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 ఉమ్,
అందరూ చెప్పినట్టుగా మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఇది కాదు. మొట్టమొదట ప్రైమరీ విద్యార్థికి కావాల్సింది L S R W, listening, speaking, writing, ఈ స్కిల్స్, ఈ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ రీడింగ్, ఈ స్కిల్స్ ఎప్పుడైతే వస్తాయో ఖచ్చితంగా పిల్లవాడు బేసిక్ అదే అదే కాబట్టి
ఉమ్. రీడింగ్ బేసిక్ అదే కాబట్టి ముందు వినాలి, తర్వాత అతను మాట్లాడగలగాలి, రాయగలగాలి, చదవగలగాలి.
అది ఈ బేసిక్ నాలెడ్జ్ ఏదైతే ఉందో ఈ బేసిక్ నాలెడ్జ్ని తీసుకొని వచ్చి ముఖ్యంగా spoken skills, English English spoken skills కూడా మనం పెంపొందించుకోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉన్నటువంటి గ్లోబల్ ప్రపంచంలో ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
కాబట్టి దాని మీద కూడా నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టడానికి.
సార్, ఇంకా వాటితో పాటు ఇప్పుడు మారుమూల ప్రాంతంలో కూడా ఇంటర్నెట్ సేవలు అనేది ఈరోజు వచ్చేసాయి.
అవును
ప్రతి ఏరియాలో ఇంటర్నెట్ ఉంది, అందరికీ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి.
అవును
ఇప్పుడు పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లోడు ఉన్నతమైన పొజిషన్లో ఉంటే చూడాలనే కల కంటూ ఉన్నారు.
అవును
ఎక్కడ ఏ స్కూల్ చేరాలి, ఏది బెనిఫిట్, ఏది మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తుందని వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
అవును
సో చాలామందికి నమ్మకం ఏంటంటే కార్పొరేట్ స్కూల్స్లో అయితే అబ్బాయి లైఫ్ బాగుంటుంది అనేది ఒక రకమైన ఆలోచన. కానీ ఇంకా చాలామంది మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏం చెప్తారంటే కార్పొరేట్ స్కూల్ అయినా అక్కడ ఏదో యాంత్రికంగా ఉంటారు తప్ప ప్రాక్టికల్గా అబ్బాయి మెచ్యూరిటీ లెవెల్స్ పెరగవని చెప్పి కొంతమంది భావన. ఇవన్నీ చూసిన వ్యక్తి గుండాడు సార్ గారు.
అవును
ఆయన ఏం చేశారంటే అన్ని దేశవ్యాప్తంగా పర్యటించి అన్ని ఎక్కడ ఎలా ఉంది ఎడ్యుకేషన్ కొన్ని విప్లవాలు చూసినటువంటి వ్యక్తి, ఎన్నో సంవత్సరాలు తిరుగున్నటువంటి అనుభవం ఆయన.
అవునవును అవును అవునవునవును అవును
ఆయన చెప్తున్న ప్రకారం ఏంటంటే పిల్లలకి అన్ని రకాలుగా పరిపూర్ణమైన వికాసాన్ని సాధించే దిశగా ప్లేవే మెథడ్లో, ప్రాక్టికల్ లెర్నింగ్ మెథడ్స్తో నిజ జీవితంలో ఉపయోగపడే విధంగా ఆయన సిస్టమేటిక్ని ఏర్పాటు చేస్తున్నారు.
అవును అవును
రిస్క్ అయినా సరే తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు.
అవును sir.
మీరు అన్నట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, ఫెసిలిటీస్ కల్పించడంలో అయితేనేమి
Super sir, excellent infrastructure, excellent infrastructure.
ఇన్ని చేశారు కదా. ఇంత ఆయన చేస్తున్నటువంటి ఎడ్యుకేషన్ కోసం ఆయన పడుతున్నటువంటి తపన చూస్తున్నట్లయితే ఇప్పుడు హైదరాబాద్లో మీరు చూసారు ఎడ్యుకేషన్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఆ ఎడ్యుకేషన్ రీచ్ అయ్యే విధంగా వాళ్ళు యాంత్రికంగా ఉంటారు, ఇక్కడ ప్రాక్టికల్గా ఇంకా డెవలప్ చేస్తున్నారు, చేయబోతున్నాం కదా.
అవును సార్, అవును. దానికంటే బెటర్గా మనం ఇస్తాం సార్. ఎందుకంటే అక్కడ మీరు చెప్పినట్టుగా యాంత్రికంగా ఉంటుంది, కానీ ఇక్కడ మన మన పిల్లలకి మానసికంగా శారీరకమైనటువంటి ఎదుగుదల కావాలి ముఖ్యం.
ఉమ్, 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 ఉమ్. ఆ, అది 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 ఉమ్, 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 ఉమ్.
చదువుతో పాటు ఆ ఆటల్లో కానీ మీ చెప్పిన మనం ఇందాక చెప్పినట్టు స్కిల్స్, ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఈ ఆల్రౌండ్ డెవలప్మెంటే మనకి ఇంపార్టెంట్.
ఇవన్నీ జరుగుతున్నాయా? మన మన ఎర్రగొండపాలెంలో కూడా చేస్తున్నారుగా.
అవును సార్, ఖచ్చితంగా.
ఉమ్. అయితే
అన్ని అన్ని అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, స్టాఫ్ మెంబర్స్ అందరూ ఉన్నారు, అంత బ్రహ్మాండమైనటువంటి ఉంది.
ఉమ్, ఉమ్.
మీరు ఒకసారి వచ్చి మా క్యాంపస్ ఎక్కడ సార్?
ఇక్కడ కూడా డిస్కౌంట్ ఇస్తున్నారా మనకి? ఎర్రగొండపాలెంలో కూడా మన ఓల్డ్ స్టూడెంట్స్కి ఒక టెన్ పర్సెంట్ ఫ్రీ ఆఫర్ ఉంది, డిస్కౌంట్ ఫీజులో రాయితీ ఇక్కడ కూడా మన ఉమ్,
అవును సార్, అవును సార్. చాలా వరకు సార్ మీరు మిగతా స్కూళ్ళకి మన స్కూల్కి కంపేర్ చేస్తే ఎడ్యుకేషన్ క్వాలిటీ ఉంది, ఫీజెస్ మాత్రం చాలా తక్కువ.
ఉమ్, ఉమ్. అవును, ఫీజు చాలా తక్కువ. దర్శిలో కూడా పెద్ద క్యాంపస్లో కూడా చాలా తక్కువ ఫీజులు ఉన్నాయి.
ఫీజెస్లో చాలా తక్కువ. నేను కూడా రాగానే ఫీజ్ స్ట్రక్చర్ చూశాను, చూసి ఇంత తక్కువ ఫీజుతో ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి సారు తీసుకొస్తుందంటే చాలా గొప్ప విషయం ఇది అని చెప్పేసి నేను కూడా ఆశ్చర్యపోయాను.
ఉమ్, ఉమ్. ఫైనల్గా గ్రేట్.
అంటే వాళ్ళ యొక్క లక్ష్యం అండి అది. సారు గుండారెడ్డి సార్ గారి యొక్క లక్ష్యం ఏంటంటే ఎక్కువ మందికి విద్యను నేను చేరవేర్చాలి.
అవును
సాదా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి అంటే పేదరికంలో ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నతమైనటువంటి విద్యను చదువుకోవాలనేటువంటి వాళ్ళ ఆకాంక్షను నెరవేర్చే దిశగా
ఆయన ఆయన ప్రయాణం చేస్తున్నారు.
మన చైర్మన్ గారు ముందుకు వెళ్తున్నారు.
అయితే సార్, చివరిగా ఎర్రగొండపాలెం ప్రాంత పరిసర ప్రాంత ప్రజలకి ఎస్జీఏ న్యూస్ ద్వారా మీరు ఏం చెప్పబోతున్నారు విద్యా వ్యవస్థ గురించి? అడ్మిషన్స్ జరుగుతున్నాయి కాబట్టి మన మీడియా ద్వారా మీరు ఏం చెప్పబోతున్నారు ఎర్రగొండపాలెం తల్లిదండ్రులకి వాళ్ళందరికీ?
నేను ఎర్రగొండపాలెం తల్లిదండ్రులు చెప్పేది ఒకటే విధం ఒకటే అండి. మేము కొత్తగా విద్యారంగంలోకి అడుగుపెట్టిన వాళ్ళం కాదండి.
అవును
కొన్ని సంవత్సరాలుగా విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నత విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నత విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళం మేము స్కూల్ను ప్రారంభించాం కొత్తగా.
అవును అవును
అంటే మా యొక్క ఐడియాలజీ, మా యొక్క విధానాలు ఎంత ఉన్నతంగా ఉంటాయో ఎర్రగొండపాలెం ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి నేను ఈ ఈ మీ ద్వారా నేను వారికి మనవి చేస్తున్నాను.
అర్థం చేసుకో.
కేవలము మేము మొట్టమొదటిసారిగా పాఠశాలను స్థాపించి మేము అవి చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి మేము మీ దగ్గర గొప్పలు చెప్పుకోవటం లేదండి. కొన్ని సంవత్సరాలుగా మీ దగ్గరే ఉన్నటువంటి విద్యా సంస్థలు, ఇంటర్ జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, బీఈడి కాలేజ్ కావచ్చు, డిఈడి కావచ్చు, ఐటీఐ కాలేజీ కావచ్చు, ఇన్ని సంస్థల ఇన్ని విద్యా సంస్థల ద్వారా మేము మేమందరికీ సేవలు అందించాం. మేమేంటో మీకు తెలుసు. మేము కొత్తగా నిరూపించుకోవడానికి ఏం లేదు. మేమేంటో మీకు తెలుసు. మా యొక్క విద్యా స్థాయి మీకు తెలుసు. మా యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు చూశారు. మా పా మా కాలేజీల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు చేశారు. మా యొక్క ఎడ్యుకేషన్ విధానం మీరు చూశారు. కాబట్టి దానికంటే గొప్పగా స్కూల్ వి స్కూల్ విధానంలో కూడా మేము అడుగుపెట్టి గొప్ప విద్యా విధానాన్ని మీ యొక్క పిల్లలకి, మీ పిల్లల యొక్క భవిష్యత్తుకి అందించడానికి మేము ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
Thank you, thank you అండి.
Thank you sir.